Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, చిన్న చిన్న అకేషన్స్ అప్పుడైనా, పూజలప్పుడైనా చాలా అంటే చాలా తొందరగా అయిపోయేటువంటి సగ్గుబియ్యం పెసరపప్పు పాయసాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, దేవీ నవరాత్రుల ఒకరోజు మన అమ్మవారికి payasam సమర్పిస్తాం కదండి, ఆ పాయసాన్ని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ మీడియం సైజు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ సగ్గుబియ్యాన్ని 2.5 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని హాఫ్ కప్ పెసరపప్పును తీసుకోవాలండి. ఇది మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలి. అంతేకాదు, ఈ పెసరపప్పు వేపుకోవడానికి అంత టైం అనేది ఎక్కువ పట్టదనమాట. ఇలా పెసరపప్పు వేగిన తర్వాత మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని 1.5 కప్పు వాటర్ని తీసుకొని మూత పెట్టుకుని ఈ పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలండి. పెసరపప్పు ఉడికిన తర్వాత చూడటానికి పెసరపప్పు అనేది పెసరపప్పుగా ఉండాలి. అది కొంచెం చేత్తో మెదిపితే పప్పు అనేది మెత్తగా అయిపోవాలన్నమాట. అలా వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి.
పెసరపప్పును ఉడికించుకోవటం వల్ల payasam టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇలా ఉడికిన దాన్ని పక్కన పెట్టుకుందాము.
తర్వాత ఇదే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ రైజన్స్ని కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా వేసుకొని అన్నీ బాగా వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి వాటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని కూడా వేసుకొని మనం ఏ కప్పుతో అయితే saggubiyyam వేసుకున్నామో అదే కప్పుతోని 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఈ saggubiyyamni బాగా ఉడికించుకోవాలండి. అంతేకాదు, మనం నెయ్యి ఉన్నటువంటి ప్యాన్లో saggubiyyam వేసాం కాబట్టి ఉడికినప్పుడు ఒకదానికొకటి అంటుకోవన్నమాట.
ఈ సగ్గుబియ్యం అన్నది కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే అంతవరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చే అంతవరకు ఉడికిన తర్వాత ఉడికినటువంటి సగ్గుబియ్యాన్ని మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి పెసరపప్పులోని వేసుకొని రెండు బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడకటం వల్ల మాత్రమే మనకి payasam అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని 3 కప్పులు కాగబెట్టి చల్లారినటువంటి పాలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 పొంగులు వచ్చే అంతవరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. వేరొక పక్కన పొయ్యి వెలిగించి సాస్ పాన్ పెట్టుకొని దాని
హాఫ్ కప్పు తురిమినటువంటి బెల్లము, పావు కప్పు వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఎటువంటి పాకం అన్నది అవసరం లేదు, బెల్లం అన్నది కరిగితే సరిపోతుంది.
ఇలా బెల్లం అంతా మెల్ట్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి సగ్గుబియ్యము, పెసరపప్పు పాలల్లో 2 ఉడుకులు వచ్చిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నానండి. దీనిలోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, చిటికెడంత పచ్చకర్పూరం వేసుకుంటున్నాను.
పచ్చకర్పూరం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బెల్లం సిరప్ ఉంది కదండి, అది ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి.
వేసుకొని కలుపుకోవటం వల్ల payasam టేస్ట్ బాగుంటుందండి. అంతేకాదు పాలన్నవి విరిగిపోయే ఛాన్స్ ఉండదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని 2 నిమిషాలు అయిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకొని భగవంతుడికి నైవేద్యంగా సమర్పించడమే అన్నమాట. ఇలా సమర్పించిన తర్వాత ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.